Hi friends, welcome back to our channel Dakshinya Trends. Dakshinya Trend channel కానీ ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే బెల్ వస్తుంది, బెల్ టచ్ చేస్తే ఆల్ వస్తుంది. ఆల్ టచ్ చేస్తే నేను ఇచ్చే వీడియో నోటిఫికేషన్స్ మొత్తం కూడా మీకు వచ్చేస్తాయండి. అలాగే వచ్చేసి మన షాప్ అడ్రస్ వచ్చి Shri Dakshinya fashions, shop number sixty four, Vaishnavi wholesale cloth market, opposite best price, Mangalagiri road, Guntur అండి. కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఆల్రెడీ పొద్దున ఈ వీడియో నిన్న ఈవినింగ్ పెట్టాను, ఇవాళ మార్నింగ్ పెట్టాను, మళ్ళీ ఇప్పుడు కొత్త వీడియోతోటి కొత్త కలెక్షన్స్ తోటి వచ్చేసామండి. ఆల్రెడీ మార్నింగ్ పెట్టానండి, ఫుల్ సక్సెస్ చేశారు. పొద్దున్నుంచి మెసేజెస్ వస్తూనే ఉన్నాయి, ఇంకా చాలా మందికి రిప్లైలు చెప్పాలి, వాళ్ళందరినీ అలా వెయిటింగ్లో పెట్టాను. ఈ వీడియో అప్లోడ్ చేసేలోపు వాళ్ళకి చెప్పేస్తాను. అలాగే వచ్చి ఫస్ట్ ఆఫ్ ఆల్గా సారీ అండి, ఫైవ్ ఓ క్లాక్కే పెడతానన్నాను, నా వల్ల అసలు అవ్వలేదండి. మెసేజ్లు వస్తూనే ఉన్నాయి, రిప్లైలు చెప్తూనే ఉన్నానండి. లేవు లేవు అని చెప్పడానికి కూడా కొంచెం టైం పట్టిద్ది కదా, సో కాబట్టి ఓకే ఫస్ట్ ఆఫ్ ఆల్గా అయితే మాత్రం కలెక్షన్లోకి వెళ్ళిపోదామండి. శారీ ఓవరాల్ లుక్ చూసేయండి. అసలు రియల్గా అయితే ఇంకా బాగుందండి. ఎందుకంటే ఎప్పుడు చెప్పేది నేను, ఈ కలరు నా ఫోన్ సపోర్ట్ చేయదండి. ఇది వచ్చేసి రామా గ్రీన్ అయితే ఇందులో బ్లూ కలర్లా పడుతుంది. అసలు కాంబినేషన్ ఉందండి, సూపర్బ్ అంటే సూపర్బ్. ఇదిగోండి దీంట్లో వచ్చిన మిస్టేక్ ఏంటంటే, ఇదిగోండి ఒక చిన్న చీమ ఉంటుంది చూడండి, చీమ అంతా కూడా లేదు, జస్ట్ అట్లా పోగు లేచింది అంతే. దీంట్లో ఉన్న మిస్టేక్ అయితే అదేనండి. శారీ కాంబినేషన్ చూడండి, పళ్ళు బ్లౌజు అన్ని చూపిస్తాను వివరంగా చూసేయండి. ఇదిగోండి బ్లౌజ్ పార్ట్, ఇది one by one one by one సుత్తి లేకుండా మీకు ఏమేం కలెక్షన్ ఉందని చూపిస్తానండి. మీరు కూడా వెంట వెంటనే అయితే బుక్ చేసేసుకోండి. ఇదిగోండి ఇందులో ఉన్నటువంటి ప్రాబ్లం ఇదిగోండి, చిన్నది, చాలా చిన్నది. ఏమంటే ఇప్పుడు బోర్డర్లెస్ బాగా మనకి ట్రెండ్ అవుతున్నాయి. పళ్ళు వచ్చి మీనాకారి ఇచ్చేసాడండి. శారీ అంతా ఓవరాల్ లుక్ ఇది. అలాగే వచ్చేసి ఇదిగోండి క్వాలిటీ వచ్చి ఇలా ఉంది. అలాగే వచ్చి మనకి బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ ఇచ్చేసాడు. కొంచెం ఏం లేదండి, మార్నింగ్ నుంచి కొంచెం బిజీగా ఉండటం వల్ల షాప్ అంతా గజిబిజిగా ఉంది, అందుకని కొంచెం వీడియో క్లారిటీ లేకపోయినా కొంచెం సర్దుకోండి. క్లారిటీ అంటే ఏం లేదు, ప్లేస్ సరిపోవడం లేదు అంతేనా, అంతకు మించి ఏం లేదు. ఇది చూడండి అసలు పళ్ళు ఉందండి, ఇదంతా పళ్ళు వర్క్ అండి, ఇదంతా మొత్తం జరీ వీవింగే, సూపర్ డిజైన్ అనమాట. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్. శారీ ఒకసారి చూద్దాము. వా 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 ఒక్కసారి చూద్దామండి డిజైన్. సూపర్ డిజైన్ అండి, సూపర్ డిజైన్, ఎంత బాగుందో చూడండి. క్వాలిటీ కూడా టూ గుడ్ అంటే టూ గుడ్ అనమాట. ఇంకొక విషయం అండి, ఫస్ట్ ఆఫ్ ఆల్గా వచ్చి ఇవన్నీ మనకి యాక్చువల్గా సూక్ష్మ లోపాలని చెప్పని మనం కతాన్ శారీస్ కొన్నామండి, సూక్ష్మ లోపాల్లో కొన్నాము. I mean misprints or mis weaving, just small misprints or small mis weavings అని కొన్నాము. కానీ చిన్న చిన్న డ్యామేజ్లు వచ్చినాయండి. చాలా ఎక్కువ ఖరీదు అమ్మవలసిన చీరల్ని చాలా తక్కువ ప్రైజ్కి అయితే ఇచ్చేస్తున్నాము. ఇందులో అయితే నాకైతే ఏమీ నోటీస్ అవ్వలేదండి ప్రాబ్లము. నోటీస్ అయిని నేను చూపిస్తాను, మీరు కొంచెం క్లారిటీగా ఓపిక్గా వినండి, వీడియో మాత్రం స్కిప్ చేసుకోవద్దు. సో కాబట్టి ఏంటంటేనండి, మెయిన్ నేను చెప్పాను కదా సూక్ష్మ లోపాలని చెప్పి డ్యామేజెస్ రావటం వల్ల అసలు ప్రాఫిట్ లేకుండా వితౌట్ ప్రాఫిట్ తోటి మనము సారీస్ అయితే సేల్ చేయడం జరుగుతుందండి. అందుకే అంత తక్కువ ప్రైస్కి వచ్చినాయి. ఇవన్నీ కూడా వచ్చేసి యాక్చువల్గా అయితే సూక్ష్మ లోపాలని మనకు చెప్పిచ్చారు, కానీ తీరా వచ్చిన తర్వాత డ్యామేజెస్ ఉన్నాయండి. అయినా కూడా మనం సేల్ చేసుకోవాలి కదా, పక్కన పడేసుకోలేం కదా. ఒక్కసారి ఈ సారీ మళ్ళీ ఒక్కసారి చూపి చూపించండి ఫస్ట్ నుంచి అండి. పైతాని పళ్ళు అండి. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి మనకి బ్రోకెట్ బ్లౌజ్ అండి, హ్యాండ్ పర్పస్ బోర్డర్ అండి. ఇంచుమించుగా వచ్చేసి ఒక ఎయిటీ టు నైంటీ పాయింట్స్ దాకా స్టార్టింగ్లో ప్లేన్ ఇచ్చాడండి. ఇవి మొత్తం వచ్చేసి మొత్తం ఇదిగోండి అంతా కూడా జరీ వీవింగ్, ఇదంతా కూడా చూడండి మీనాకారి బుటాతోటి yellow colour with green colour combination అదిరిపోయిందండి. అలాగే వచ్చేసి మిస్ప్రింట్స్ అండ్ మిస్ వీవింగ్ అని చెప్పని ఇచ్చారు. బట్ చిన్న చిన్న డ్యామేజెస్ మార్నింగ్ చూపించాను కదండి, అట్లా చిన్న చిన్న డ్యామేజెస్లో డ్యామేజెస్ రావటం వల్ల చాలా తక్కువ ప్రైస్కి పెట్టాను. అలాగే ఫ్యాబ్రిక్ వచ్చి ఖతాన్ పట్టు అండి. మనకి ఖతాన్ పట్టు నేను ఒరిజినల్ అని చెప్పట్లేదండి, కొంచెం సెమీయే, బట్ నైంటీ పర్సెంట్ అండి. అంటే ఫినిషింగ్ క్వాలిటీ అయితే సేమ్, ఫినిషింగ్ తక్కువ అనమాట, అంతే జస్ట్. అందుకనే సెమీ అని చెప్తున్నానండి. దీనికి వచ్చిన ప్రాబ్లం ఒకసారి నేను చూపిస్తాను. ఇదిగోండి ఇక్కడ వచ్చేసిందండి మనకి, ఇక్కడ చిన్నది చాలా చిన్న డ్యామేజ్ వచ్చింది. ఒక్కసారి ఈ డిజైన్ చూసేయండి, మీరు ఆశ్చర్యపోతారు. ఇది కొంచెం మనం జరీ కానీ శారీ కానీ ఫినిషింగ్ చేస్తే, అంటే మనం చేసే ఫినిషింగ్ కాదండి, మిల్ వాళ్ళు కానీ వాళ్ళు వీవర్స్ చేస్తే కానీ అసలుకి ఇంకా కాస్ట్ ఎక్కువ అమ్ముకోవచ్చు. వాళ్ళ దగ్గర క్వాంటిటీ ఆఫ్ శారీస్ ఎక్కువగా ఉండటం వల్ల, నేను ఇందాక కనుక్కుంటే చెప్పారండి ఎందువల్ల మనకి ఇంత తక్కువగా వచ్చినాయి అన్న దానికి వాళ్ళు చెప్పారు, క్వాంటిటీ ఎక్కువ ఉండటం వల్ల. సో కాబట్టి మనకి ఏంటంటే మళ్ళీ అదంతా చేసి ప్రాసెస్ చేసి ఇవ్వలేక ఈ ప్రైస్కి అయితే ఇచ్చారు. ఈ శారీ ఒకసారి చూసేయండి. దీనికి వితౌట్ బ్లౌజ్ అండి, దీంట్లో అయితే ఏం ప్రాబ్లం లేదు. ఒకసారి చూస్తాను, ఇదైతే వితౌట్ బ్లౌజు, ఒకసారి చూద్దాం. నాకైతే ఏం నోటీస్ అవ్వలేదండి దీనికైతే వితౌట్ బ్లౌజ్. కానీ ఏమంటే ఇది మష్రూ కథానండి, నార్మల్ కాదు. ఆల్రెడీ నేను పెట్టా మష్రూ కథాన్, మన దగ్గర కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు. అసలు ఎంత బాగుందండి, ఎంత బాగుందండి. కాకపోతే ఒకటండి, అందరూ ఒకటే కలర్ అడిగితే నేను ఇవ్వలేదు. మార్నింగ్ కూడా అంతేనండి, ఒక టూ శారీస్ పట్టుకున్నారు, ఆ టూ శారీస్ అడుగుతూ ఉన్నారు. ఇది పళ్ళు పార్ట్ అండి, ఇది వచ్చి శారీ పార్ట్. దీనికి వచ్చిన మిస్టేక్ ఇక్కడ వచ్చిందండి. ఇదిగోండి, చాలా చిన్నదంటే చాలా చిన్నది. ఓకే, అలాగే క్వాలిటీ అయితే మాత్రం అస్సలు మనము ఊహించలేనంత బెటర్ క్వాలిటీ ఇచ్చాడు. లోకల్లోనే నేను వన్ వీక్ నుంచి సేల్ చేస్తున్నానండి. రోజు ఒక టెన్ టు ట్వంటీ థౌజండ్ వరకు ఓన్లీ ఈ శారీస్ మాత్రమే అమ్ముతున్నాను. అంత బాగున్నాయి. మళ్ళా ఒకవేళ ఇంకా దొరికితే తెప్పిద్దాము, ఆల్రెడీ నేను నాలుగు వందల చీరలు తెప్పించాను, ఇంకా దొరికితే తెప్పిద్దాం అనుకున్నాను, బట్ కానీ ఇంకా లేదండి, స్టాక్ అయితే అయిపోయింది. ఈ ఇంకొకటి ఏంటంటేనండి, కొన్నిటికి ఇట్లాగా మనకి ఆల్రెడీ ఫినిషింగ్ చేసి వచ్చినాయి, అంటే ఎందుకని నాకు ఐడియా లేదు. కొన్ని జార్జెట్స్ వీవింగ్స్ ఏంటంటే ఇట్లా వస్తాయి, కొన్ని కుట్టి పంపుతారు, కొన్ని కుట్టకుండానే పంపుతారు. బట్ ఇవైతే కొన్ని ఫినిషింగ్ చేసి ఉందండి. అలాగే వచ్చి తర్వాత మళ్ళీ నాకు ఇలా కుట్టారండి, పాత చీరలు పంపారండి, నలిగిపోయిన చీరలు పంపారండి, మాకు దరిద్రం పట్టుకుంటుందండి, ఇట్లాంటి మాటలు అయితే మాట్లాడద్దు. మీకు ఓకే అనుకుంటేనే కొనుక్కోండి. ఇవి ఫుల్గా సూపర్గా ఉన్నాయి. ఇదిగోండి, ఏం లేదు, ఇక్కడ మరకలు వచ్చినాయండి జస్ట్.
దీంట్లో ఉన్న ప్రాబ్లం వచ్చేసి జస్ట్ మరకలు వచ్చినాయి అంతే, ఇంకా వేరే ఏ ప్రాబ్లము లేదు. మ్యాక్సిమం అన్నీ కూడానండి. ఇదిగోండి, ఇది ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. శారీ వచ్చేసి ఓవరాల్ లుక్ ఇది. ఇది ఫుల్ టిష్యూ కథానండి, లైట్ వెయిట్ అండి. ఇందులో ఉన్న స్పెషాలిటీ ఏంటి అంటే ఇదిగోండి, ఎంత ఫ్లెక్సిబుల్ అంటే మీరు ఎన్ని పొరల మీద తీసినా కూడా ఫ్లెక్సిబుల్ అనమాట. ఎంత ఫ్లెక్సిబుల్ అంటే అంత ఫ్లెక్సిబుల్ అనమాట. సూపర్ క్వాలిటీ అండి. అలాగే వచ్చి టిష్యూలో కూడా ఇంత వెయిట్లెస్ రావడం అనేది మామూలు విషయం కాదండి. ఇంత జరీ వీవింగ్ ఉన్నా కూడాను వెయిట్లెస్ అండి. ఇందులో ఉన్నది కొన్ని మాత్రం వెయిట్ ఉన్నాయండి. ఒక ఒకటి రెండు చీరలు అయితే వెయిట్ ఉన్నాయి, ఎందుకంటే ఆ క్వాలిటీని బట్టి ఆ వర్క్ని బట్టి వెయిట్ అనేది వస్తుంది. వావ్, సూపర్ అండి. Purple I mean purple colour combination, double colour shade అండి. శారీ ఓవరాల్ లుక్ ఇది. దీంట్లో ఉన్న ప్రాబ్లం ఏంటనేది నేను చూపిస్తాను ఒక్కసారి. ఇక్కడ ఉందిలే, ఇదిగోండి ఇక్కడ వచ్చిందండి. చాలా చిన్నది, చాలా చిన్నది ఏమండి. అంత చిన్న చిన్నగా ఉన్నవే ఇందులో గ్రేడియేషన్ పెట్టానండి. పెద్ద పెద్దవి వచ్చినవి కూడా ఉన్నాయి, అవి అసలు ఇందులో యాడ్ చేయలేదు. ఒకవేళ కొంచెం పెద్దగా ఉన్న యాడ్ చేశానంటే అండి క్వాలిటీ టూ గుడ్, అంటే ఇంతకన్నా అన్నిట్లో కన్నా the best ఉంటేనే యాడ్ చేశాను, అది మాత్రం గమనించండి. ఇదే డిజైన్ నేను ఆరు తొంభైలో కొన్నాను, ఇదే డిజైన్ నేను ఏడు తొంభైలో కొన్నాను, ఇదే డిజైన్ నాకు వంద రూపాయలు ఎక్కువకి ఇచ్చారు, రెండు వందలు తక్కువకి ఇచ్చారు, ఇవన్నీ మాట్లాడద్దండి. ఎందుకు అంటే గ్రేడియేషన్ పట్టే ప్రైస్ అనమాట. ఇందులో ఇంకా పెద్ద పెద్ద డ్యామేజెస్ వచ్చిన శారీస్ ఉన్నాయి, అవన్నీ కూడాను ఆల్రెడీ లోకల్లో సేల్ చేస్తున్నామండి. అవి ఇంకా తక్కువ ప్రైస్కి ఇస్తున్నాం. అందుకని చెప్పి నేను ఇదే శారీ కొన్నాను, నాకేమో క్వాలిటీ ఇలా వచ్చింది అలా వచ్చింది అలా అయితే దయచేసి మాట్లాడద్దు. పర్పుల్ కలర్ అంటే పర్పుల్ కలరేనండి, ఎంత బాగుందో తెలుసా. పర్పుల్ కలర్ అంటే బ్లూ కలర్ లా కనపడుతుంది. మీనాకారి పళ్ళు, పైతాని పళ్ళు, పైతాని బోర్డర్, అసలు సూపర్గా ఉందండి కలెక్షన్ అయితే మాత్రం. ఎవరు మిస్ చేసుకోవద్దు. నేను చెప్పిన దానికి ఒక పది పర్సెంట్ ఎక్కువే ఉంది కానీ తక్కువ లేదండి. ఓకేనండి. నాకు అంటే నేను టూ టైమ్స్ ఆల్రెడీ చెక్ చేశాను, నాకు దొరికినంత వరకు నేను చూపిస్తున్నానండి. ఏదన్నా ఇన్ కేస్ పొరపాటున ఏదన్నా చిన్నది ఏదన్నా వస్తే మీరు సర్దుకోండి. ఇది వచ్చేసి దీనికైతే మాత్రం డార్క్ కలర్ కదండి, కనిపించట్లేదు నాకైతే. ఇది ఫ్యాబ్రిక్ వేరండి, కథాన్ అయితే కాదు, ఇది ఫ్యాన్సీ వస్తుందండి. ఇందాక కూడా ఒక ఫోర్ ఫైవ్ శారీస్ ఫ్యాన్సీలు వచ్చినాయి. బ్లౌజ్ అయితే మాత్రం మనకి కథాన్ లాగే ఉంది, కాకపోతే ఇది మాత్రం నాకు కథాన్ లాగా అనిపించట్లేదు. అదేలేండి కథానే, బట్ వీవింగ్ అండి, మొత్తము వీవింగ్ ఎక్కువ ఉండటం వల్ల ఇలా అనిపిస్తుంది. ఓకే, వావ్ సూపర్ అండి. ఇది వచ్చేసి శారీ పార్ట్ అండి. మంచి రామ ఉండండి, ప్రాబ్లం చూపించనియండి. ఇక్కడ ఉంది ఆల్రెడీ, ఉంది ఇక్కడ ఉంది, చూపిస్తాను. వేసేసా, ఇక్కడ ఉంది. ఒక్క నిమిషం కొంచెం పక్కకు జరపండి. ఇక్కడ ఉంది చూడండి, చూపిస్తాను.
ఇదిగోండి, చాలా చిన్నది, చాలా చిన్నది ఉంది. పొద్దున్నుంచి మెసేజ్ చేసిన వాళ్ళందరూ కూడా సెవెన్ ఓ క్లాక్కి రెడీగా ఉండండి. కొంచెం సారీ అండి, ఏమనుకోవద్దు, ఎందుకంటే నాకు లేట్ అయిపోయింది, వర్క్ అవ్వలేదు, బుకింగ్స్ తీసుకుంటా ఉన్నాను, సో అందువల్ల. ఓకే అండి, నెక్స్ట్ వన్. ఈసారి పర్పుల్ కలర్స్ అన్నీ ముందు ముందే వచ్చేసినాయి అండి. ఇది వచ్చేసి మీనాకారి పళ్ళు, శారీ మొత్తం బుటీ చూడండి ఇలా వచ్చేసింది. బుటీ అంతా నీట్గా. కింద వచ్చేసి రామా గ్రీన్ బోర్డర్ అండి, కాంబినేషన్ అద్దరిపోయింది. ఇది బ్లౌజ్ పార్ట్. దీనికి మిస్టేక్ ఎక్కడుంది నేను చూపిస్తానండి, ఉంటే చూపిస్తాను, లేకపోతే ఇంకా లేనట్టేనండి. మళ్ళీ నన్ను క్వశ్చన్ చేయొద్దు దయచేసి. కొంచెం ఎండకి ఏంటంటేనండి, మార్నింగ్ నుంచి వర్క్ చేసి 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 మీ నంబర్ చెప్తే షూటింగ్కే గంట గంటన్నర టైం పడుతుందండి, గంట దాకా పడుతుంది ఇంచుమించు. ఆల్రెడీ చెకింగ్ మూడు రోజులు పట్టింది. ఇది పళ్ళు పాటండి, శారీ అంతా ఓవరాల్ లుక్ ఇదండి. దీనికి వచ్చేసి మిస్టేక్ ఇదిగోండి ఇక్కడ ఉందండి, చాలా చిన్నదనమాట, ఇంకెక్కడా కూడా నోటీస్ అవ్వలేదు. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. నెక్స్ట్ వన్ అండి. అసలు చూడండి ఎంత బాగుందో తెలుసా అండి శారీ. మీనాకారి పళ్ళు అండి, పైదానీతో కలిపి, అంటే పైదానియే బట్ కాకపోతే meenakari. Wow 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 wow. ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. అలాగే అండి, ఇవి హెవీ క్వాలిటీస్ కదండి, మనకి వర్క్ కూడా మనకి యూజ్ అవుతాయండి బ్లౌజెస్ వచ్చేసి. ప్రైజింగ్ కూడా వచ్చి చాలా తక్కువ ప్రైజింగ్ అండి. నేను మళ్ళీ చెప్తాను, ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాలు ఉన్నటువంటి కొంచెం సెమీ, ఒక టెన్ పర్సెంటేనండి అది కూడా సెమీ ఖతాన్ పట్టు శారీస్. కొంచెం కొంచెం ఫినిషింగ్, ఆ టెన్ పర్సెంట్ ఫినిషింగ్ ఉంటే మనకి ఒరిజినల్ కథాన్స్ ఏమాత్రం తీసిపోవు. అంటే ఫినిషింగ్ పట్టేనండి మనకు వచ్చేది ఏదైనా కానీ. ఇదిగోండి, ఇది మొత్తం కూడా పళ్ళు పాట అండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంది. ఓకే, ఇందులో ఇందాక గ్రీన్ కలర్ వచ్చిందండి. ఓకే, బ్లౌజ్ పార్ట్ అండి, శారీ ఓవరాల్ లుక్ ఇది. దీనికైతే నాకేం నోటీస్ అవ్వలేదు, నోటీస్ అయింది మాత్రం నేను చూపిస్తాను. ఓకే, నెక్స్ట్ వన్ అండి. అంటే నోటీస్ అవని కూడా ఎందుకు ఇందులో పెట్టారని మీరు అనుకోవచ్చు. అంటే మా వేడి చేసి ఎక్కువ పెట్టి ఆ ఆలోచన అయితే లేదండి, బాగా హెవీగా ఉన్నవి గ్రేడ్ చేశాను. ఇదిగోండి, బాగా లో క్వాలిటీ ఉన్నవి గ్రేడ్ చేశాను అనమాట. ఓకేనండి, ఇది వచ్చేసి ఇది colour, I mean Rama green colour అండి. కింద వచ్చి మనకి ఇక్కడ ఇదిగోండి జస్ట్ ఏం లేదు, ఇట్లా జస్ట్. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అనమాట. ఇది శారీ అనమాట ఓవరాల్ లుక్. నెక్స్ట్ వన్ చూద్దాము. ఇది కూడా టిష్యూ అండి. ఇది చూడండి, ఈజీగా ఇది మనము సూక్ష్మ లోపాల్లోనే రెండు వేలు అమ్ముతామండి, రెండు వేలు మూడు వేలు అమ్మే క్వాలిటీ. ఎంత బాగుందో చూడండి, అసలు సూపర్ క్వాలిటీ. దీనికి వచ్చేసి పళ్ళు పాట అండి. దీనికి లోపం పైన ఉంది, నేను చూపిస్తాను. ఇదిగోండి పై పార్ట్లో ఇదిగోండి ఇట్లా ఇక్కడ వచ్చింది. ఓకే, నెక్స్ట్ వన్ అండి.
నెక్స్ట్ వన్ అండి, యాంటిక్ అనమాట. అంటే ఇది జరీ వచ్చి మనకి అటు గోల్డ్ కాదు, ఇటు సిల్వర్ కాదు, ఇటు కాపర్ కాదండి, యాంటిక్ జరీలాగా వచ్చింది కదా. ఇవి వచ్చేసి మనకి ఎక్కువగా ఒరిజినల్ పట్టు కలెక్షన్లోనే ఈ టైప్ ఆఫ్ వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి మనం బ్లౌజ్ పార్ట్ చూద్దాము. అండ్ కొంచెం నలుగు ఉన్నాయి, అంటే యాక్చువల్గా అయితే అంత నలిగేం లేదు, నేను మళ్ళీ ఫోల్డ్ చేసి నీట్గా సెట్ చేసి పంపుతాను. అయినా కానండి మీరు ఒక్కసారి ఏదన్నా నలిగి ఉంటే ఒకటి అర ఏమన్నా మీరు ఐరన్ పెట్టించుకోండి, ఇంకే ప్రాబ్లం ఉండదన్నమాట. ఒక్కసారి ఐరన్ పడితే ఇదిగోండి ఇది ఇక్కడ వచ్చిందండి డ్యామేజ్, ఇదిగోండి. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాము. ఓకే, నెక్స్ట్ వన్ అండి, ఇది వచ్చేసి మనకి ఇది కూడా అదేనండి. ఎంత హెవీగా ఉందంటే అంత హెవీగా ఉంది. బోర్డర్ కానీ శారీ కానీ మొత్తం లైట్ వెయిట్ అండి, మనకి అంత వెయిట్ ఉండదన్నమాట. మొత్తం జరీ వీవింగ్ దానికి తోడు. ఇదిగోండి ఇక్కడ వచ్చింది చిన్నది, మళ్ళీ అలాగే వచ్చేసి ఇక్కడ ఇదిగోండి ఇక్కడ ఉంది, ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది అనమాట. కానీ ఇది టూ డ్యామేజ్ వచ్చిన ఎందుకు పెట్టానంటేనండి, క్వాలిటీ అయితే అబ్బో అసలు సూపర్ అంటే సూపర్గా ఉంది. బ్లౌజ్ పార్ట్ అనమాట. మనకి బ్లౌజెస్లోనే అర్థమవుతుందండి క్వాలిటీ. ఇదిగోండి ఎంత బాగుందంటే అంత బాగుంది. ఓకే, నెక్స్ట్ వన్ అండి, నెక్స్ట్ వన్ చూద్దాము. నెక్స్ట్ అండి సేమ్ ఇదే టిష్యూ, జస్ట్ దీనికి వచ్చేసి లోపం ఎక్కడో లేదండి. ఇదిగోండి ఇక్కడ వచ్చి మనకి పళ్ళులో జస్ట్ ఒక పోగుపోయింది అంతేను. మొత్తం శారీ ఓవరాల్గా అంతా బాగానే ఉంది. నెక్స్ట్ వన్ చూద్దామండి. నెక్స్ట్ కూడా టిష్యూ, అన్ని వరుసగా టిష్యూలు పెట్టారు, లేదంటే అన్ని పర్పులు పెట్టారు. అలా చూపిస్తే కస్టమర్స్కి ఏం అర్థమవుతుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి, ఇది కూడా టిష్యూయే. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. ఓకే, ఇది ఓవరాల్గా లుక్ ఇది అనమాట. దీనికి వచ్చి మిస్టేక్ ఒకసారి చూపిస్తాను, అదే చూస్తాను. ఏం లేదండి, ఇక్కడ జస్ట్ ఒక మరకలు వచ్చింది, జస్ట్ ఒక మరక వచ్చింది అంతే. దీంట్లో ఉన్న ప్రాబ్లం అయితే ఇదేనండి. ఓకే, నెక్స్ట్ వన్ అండి, ఇందాక కూడా చెప్పాను వీడియోలో, ఇవైతే కొంచెం పెద్దవాళ్ళకైతే బాగుంటుందండి. కొంచెం ఏజ్డ్ అంటే ఒక ఫార్టీ ఫార్టీ కూడా కాదండి, ఫిఫ్టీ అబవ్ వాళ్ళకైతే చాలా బాగుంటుంది. ఎందుకంటే ట్రెడిషనల్ లుక్తో ఉన్నాయండి. నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అండి ఇది. ఇది రాయల్ బ్లూలా కనపడుతుంది. ఇది పళ్ళు పార్ట్ అండి, మీనాకారి పళ్ళు, పైదాని పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి మనకేమో సేమ్ కాన్సెప్ట్తోనే ఇచ్చేసాడనమాట. అందుకే చెప్తున్నానండి పెద్దవాళ్ళకైతే బాగుంటుంది, ఒక ఫిఫ్టీ అబవ్ వాళ్ళకైతే మాత్రం చాలా ట్రెడిషనల్గా ఉంటుంది. ఫెస్టివల్కి సూపర్బ్ అంటే సూపర్బ్. ఎక్కడుందండి, ఏముంది పాయింట్? నాకైతే ఇక్కడ ఏం నోటీస్ అవ్వలేదండి ఈ శారీలో అయితే. ఇంకొకటి చూద్దాం నెక్స్ట్. నెక్స్ట్ వన్ అండి, ఇది వచ్చేసి పళ్ళు పాట అండి, ఫుల్ రిచ్ పళ్ళు వస్తుంది. ఓవరాల్గా శారీ లుక్ చూడండి ఇలా ఉంటుంది. దీనికి వచ్చేసి మిస్టేక్, ఇది మాత్రం చాలా బాగుందండి. దీనికి వచ్చి మిస్టేక్ ఇక్కడ పైన పళ్ళు పాటలో ఇదిగోండి ఇక్కడ వచ్చింది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ యాజ్ యూజువల్గా ప్లెయిన్ వస్తుంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుందండి. ఇదిగోండి ఒక్కసారి చూడండి. ఏం లేదండి, ఇంకొంచెం ఒక టెన్ పర్సెంట్ ఫినిషింగ్ ఇస్తే అసలు ఇంకా ఏమాత్రం తీసిపోదనమాట. ఓకే, ఇది వచ్చేసి కొంచెం రామా గ్రీను బ్లూ మధ్యలో ఉంది షేడ్ అయితే. పళ్ళు మీనాకారి అండి, ప్లెయిన్ బ్లౌజు, కాన్సెప్ట్ అయితే సూపరు. ఓకే, దీనికైతే నాకేమి నోటీస్ ఉందండి ఏమన్నా? దీనికైతే నాకేమి నోటీస్ అవ్వలేదు. నెక్స్ట్ మనం చూద్దాము. డిఫరెంట్ కాన్సెప్ట్ అండి, చూడండి డిఫరెంట్. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. ఇవి ట్రెడిషనల్ లుక్ ఉంటాయండి, డిఫరెంట్గా ఉంటాయి. మంచి గ్రీన్ కలర్ అండి. ఏం లేదు, ఇందులో కొంచెం జస్ట్ మరకలు వచ్చినాయి అంతేను, జస్ట్ అది కనపడిన కూడా కనపడట్లా. బ్లౌజ్ మాత్రం అదరగొట్టేశాడండి. బుటీ కానీ చాలా బాగుంది అసలుకి. బ్లౌజ్ వల్లే మంచి లుక్ వచ్చిందండి శారీకి అయితే. తీసి పక్కన పడే గ్రేడియేషన్ చేసి పెట్టినా కూడా అన్నీ తీసుకొచ్చి కలిపేస్తారు. నెక్స్ట్ వన్ అండి, ఇదిగోండి. ఇది వితౌట్ బార్డర్ కాన్సెప్ట్ ఇప్పుడు బాగా నడుస్తుంది. మీనాకారి పళ్ళు అండి, పైతాని అంటాం, మీనాకారి అంటాం, మీనాకారి పళ్ళుయే. ఇదిగోండి ఇక్కడ వచ్చిందండి దీనికి మిస్టేక్. క్వాలిటీ అయితే టూ గుడ్ ఉంది, డిజైన్ బాగుంది. కాన్సెప్ట్ ఏంటంటే అందరికీ నచ్చే కాన్సెప్ట్ అండి. చాలా మంది ఇట్లాగా లైక్ చేస్తూ ఉంటారనమాట ఇట్లాంటివి. ఇదేం లేదండి, జస్ట్ ఎక్స్ట్రా పోగు. ఇది మాత్రం కొంచెం నాకు కథాన్ కన్నా కూడా కొంచెం డిఫరెంట్ అనిపిస్తుందండి. ఇది కథాన్ అయితే కాదు కానండి, క్వాలిటీ బాగుంది. జస్ట్ అలాగే డిజైన్ కూడా సూపర్ ఉందండి. విత్ జాల్ కదా, కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది అన్న ఉద్దేశంతో ఇందులోనే ఉంచాను. శారీ వచ్చేసి పళ్ళు పార్ట్ అండి. శారీ అంతా ఫుల్ జాలు. ఇదిగోండి ఇక్కడ వచ్చేసింది మిస్టేక్. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. కానీ మంచి షైన్ ఉంది, బాగుందండి. నెక్స్ట్ వన్ అండి, రెడ్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇదిగోండి ఇదంతా కూడా ఓవరాల్గా పళ్ళు, బ్లౌజ్ చూపిస్తాను, అలాగే మిస్టేక్ ఏందో కూడా చూపిస్తాను. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. దీనికైతే నాకేం నోటీస్ అవ్వలేదు. ఓకే, నెక్స్ట్ వన్ అండి, ఇది ఆర్గంజా అండి. అసలు కలర్ కాంబినేషన్ ఉందండి, మీనాకారి కదండి, ఎంత లుక్ ఉందో విడిగా. మనకి నాకు ఫోన్లో అయితే అంత బాగాలేదు. ఇదిగోండి మిస్టేక్ వచ్చి జస్ట్ ఇదిగోండి ఇక్కడ జస్ట్ ఇదేనండి. అసలు ఎంత బాగుందంటే కాంబినేషన్ అంత బాగుంది. బ్లౌజ్లో కూడా అండి డిఫరెంట్గా మనకి టిష్యూ ఇచ్చాడు, అది కూడా ఫ్లెక్సిబుల్ విత్ లైట్ వెయిట్. ఇలాంటివి వేసుకున్నా కూడా ఎంత బాగుంటుందండి, వంటికి హాయిగా ఉంటుంది, మనకి ఫ్యాన్సీగా కూడా, అంటే ఏంటంటే I mean designer వేర్గా ఉంటుంది. ఇదిగోండి green colour and red colour combination అండి. దీనికి ఏం లేదు, జస్ట్ ఇక్కడ పోగుపోయిందండి అంతేను. ఇదిగోండి జస్ట్ ఇక్కడ పోగుపోయింది అనమాట, టూ అంటే టూ వేరియస్ పార్ట్స్లో. ఇది వచ్చేసి మనకి శారీకి పళ్ళు పార్ట్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్.
కొంచెం క్లారిటీగా పెట్టండి స్క్రీన్ షాట్లు. మార్నింగ్ అందరూ క్లారిటీగానే పెట్టారు. ఇది కూడా కథాన్ కాదండి, ఇది జార్జెట్ స్టైల్ వస్తుంది, టిష్యూ జార్జెట్ స్టైల్ వస్తుంది. అలాగని చెప్పి నేను దీన్ని డోలా I mean ఎలా చెప్పాలంటే దీన్ని మనము చెప్పలేకపోతున్నాను ఫ్యాబ్రిక్. అట్లని పూర్తిగా టిష్యూ కాదు, బోర్డర్ చూడండి మనకు అర్థం అవుద్ది. క్లాత్ అయితే మాత్రం చాలా బాగుంది. ఇది వచ్చేసి మనకి పళ్ళు పాట అండి. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. దీంట్లో ఏం నోటీస్ అయిందో ఒకసారి చూద్దాము. నోటీస్ అవితే చూపిస్తానండి, అవ్వకపోతే లేదు. ఓకే, ఇందులో అయితే ఏం నోటీస్ అవ్వలేదు. నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా ట్రెడిషనల్ వేర్ అండి. నిజంగా భలే ఉంది colour combination, green with yellow colour combination అండి. ఇవన్నీ చాలా అంటే కొన్ చాలా రోజుల క్రితం ట్రెండ్ అయిన కలర్ కాంబినేషన్స్. మీనాకరి పళ్ళు అండి. ఒక్కసారి సారీ మొత్తం చూడండి ఎంత బాగుందండి, అసలు ఎంత బాగుందో, చాలా బాగుంది. ఓకే, బ్లౌజ్ కూడా వచ్చేసి మనకి బ్రొకెట్ ఇచ్చాడండి. ఎక్సలెంట్ ఆఫ్ the excellent అనమాట, చాలా బాగుంది.
ఏం లేదు.
దీనికి కూడా ఏం ప్రాబ్లం నోటీస్ అవ్వలేదండి. నెక్స్ట్ వన్ పర్పుల్ అండి. పైన కింద సేమ్ బార్డర్ కాన్సెప్ట్తో వచ్చేసింది. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పాటు. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ఆపోజిట్ బ్లూ కలర్, అంటే నెమలికంఠం బ్లూ అంటాం కదా, ఆ కలర్ కాంబినేషన్ అనమాట. ఓకే
ఏం లేదు.
ఓకే నెక్స్ట్ అండి, టిష్యూ వచ్చేసిందండి. వావ్, చాలా బాగుందండి. కలర్ చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషను. అలాగే దీనికి ప్రాబ్లం ఏంటో చూపిస్తానండి. పైన వచ్చింది. ఓకే, ఇదిగోండి పై పార్ట్ ఇది నేను చూపిస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ ఉంది, ఇదిగోండి ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉందండి. అయినా సరేను పెట్టాను అంటేనండి అంత హెవీ క్వాలిటీ ఉందండి, అసలు ఫుల్ ఫిదా అయిపోతారు క్వాలిటీకి అయితే మాత్రం. బ్లౌజ్ పార్ట్, వావ్ కలర్ బాగుందండి. ఇది వచ్చేసి పళ్ళు పాటు. దీనికైతే మనకు వచ్చి ఒక నిమిషం అండి చూపి, ఇదిగోండి జస్ట్ పోగుపోయింది అంతేనండి, ఇంకేం లేదు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా సూక్ష్మ లోపాల్లో మనకు వచ్చినాయండి. బట్ కానీ చిన్న చిన్న డ్యామేజ్ ఉన్నటువంటి కతాన్ పట్టు శారీస్ అండి. కొంచెం సెమీ కతాను అంటే ఒక టెన్ పర్సెంట్ ఫినిషింగ్ తక్కువగా ఉన్నటువంటి కతాన్ పట్టు శారీస్ అండి. ఇవన్నీ కూడాను మనకి శారీ కొలత వచ్చేసి ఆరున్నర మీటర్ వస్తుందండి. అంటే సిక్స్ థర్టీ అనుకోండి, సిక్స్ థర్టీ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి నైంటీ టూ మీటర్ దాకా ఉంది. శారీ పక్కా ఫైవ్ అండ్ హాఫ్ ఉంది. ఏది కూడా కొలత తక్కువ అయితే లేవు. అలాగే లైట్ వెయిట్ అండి. ఇందులో ఉన్న స్పెషాలిటీ ఏంటి అంటే లైట్ వెయిట్ అనమాట, అంతకు మించేం లేదు. ఇంత జరీ వీవింగ్ ఉన్నా కూడా ఇంత లైట్ వెయిట్ అనేది చాలా చాలా అరుదు అండి. కాబట్టి ఎందుకంటే పట్టు అంటేనే కతాన్ పట్టు కొంచెం వెయిట్ ఉంటుంది. పళ్ళు అండి, బ్లౌజు వెయిట్ ఉంటుంది. బట్ కాకపోతే ఇవి లైట్ వెయిట్ అనమాట.
ప్రతి ఒక్క సారీకి చిన్న చిన్న డామేజెస్ అయితే నోటీస్ అయినాయండి, అవి నేను చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది ఇక్కడ ఉంది. డ్యామేజెస్ నోటీస్ అయినాయి. నాకు యాక్చువల్గా సూక్ష్మ లోపాలనే పంపారు, బట్ అయినా కూడాను రిటర్న్ పంపించడం ఇష్టం లేక నాకు క్వాలిటీ నచ్చిందండి మెయిన్, అందుకని చెప్పేసి అది పక్కన పడేయండి, అది ఆల్రెడీ చూపించాము, సేమ్ దగ్గరే ఉంది ప్రాబ్లము. సో కాబట్టి రిటర్న్ పంపకుండా చాలా తక్కువ ప్రైస్కి అనమాట, అంటే ఐదు వందల తొంభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఎక్స్ట్రాకి నేను కస్టమర్స్కి అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి sari overall look, I mean పళ్ళు. ఇది వచ్చేసి మనకి ఇక్కడ వస్తుందండి. ఇదిగోండి, చాలా చిన్నది, ఇంకంతేనండి. దీంట్లో ఉన్న ప్రాబ్లం అయితే ఇదేను, ఇంకేం లేదు. ఒకసారి బ్లౌజ్ చూద్దాము. అండ్ బ్లౌజ్ చూపించు. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. ఓకే, చూపించా చూపించా ఇంకా ఆపేసేసి ఇంకోటి చూపించు. నెక్స్ట్ వన్ అండి, ఇది కూడా ట్రెడిషనల్ వేరు. అంటే నాకు చూడటానికి అలా కనపడి కనపడుతున్నాయండి, కట్టుకుంటే మనకి ఫెస్టివల్స్కి వాటికి ట్రెడిషనల్గా బాగుంటాయి అని అనిపిస్తుంది. అది కూడా కొంచెం పెద్ద వయసు వాళ్ళకి. Pink with green colour combination అండి శారీ అంతా కూడాను. నెక్స్ట్ వచ్చేసి బ్లౌజ్ పార్ట్. దీంట్లో ఏం నోటీస్ అయిందో కూడా చూపిస్తాను. ఇవన్నీ ఐదు వందల తొంభై ప్లస్ షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుంది. జస్ట్ మరకేనండి, దీనికి ఇంకేం లేదు. అలాగే లైట్ వెయిట్ వస్తుంది శారీ కొలత, ఇంకా ఏ ప్రాబ్లం ఉండదండి. నేను చూపిస్తున్నటువంటి చిన్న చిన్న మిస్టేక్స్ మాత్రమే వస్తాయి. మార్నింగ్ పెట్టానండి, ఇంచుమించుగా డెబ్బై నుంచి ఎనభై చీరలు పెట్టాను, అయిపోయినాయి. మళ్ళీ ఇప్పుడు ఒక హండ్రెడ్ శారీస్ దాకా ఉన్నాయి, చూపిస్తున్నాను. నచ్చి నచ్చినట్టు బుక్ చేసుకోండి. Green colour with red colour combination. నేను ట్వెల్వ్ వరకు తీసుకుంటానండి ఇవాళ అయితే మాత్రం బుకింగ్స్, అంటే ఏడింటికి పెడుతున్నాను కాబట్టి పన్నెండింటి వరకు నేను మాక్సిమం పదకొండింటి వరకు చూస్తానండి. ఇంకా ఆ తర్వాత మెసేజెస్ అయితే ఏం రాకపోతే నేను ఇంటికి వెళ్ళిపోతాను. లేదంటే మాత్రం పదకొండు గంటల వరకు పన్నెండు గంటల వరకైనా నేను తీసుకుంటాను. మీరైతే కంగారు పడద్దు, స్టాక్ ఉంటే మాత్రం తప్పకుండా ఇస్తాను. ఇదైతే కథాన్ కాదండి, కానీ జార్జెట్ స్టైల్ ఉంది. క్వాలిటీ అయితే మాత్రం ఎంత బాగుందో అంత బాగుంది. ఇదిగోండి, రిచ్ పళ్ళు వచ్చేసింది. శారీ ఓవరాల్ లుక్ ఇది. దీంట్లో ఇంకొకటి ఏంటంటే ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్. దీంట్లో నాకైతే నోటీస్ అయిందండి ఏమన్నా, దీనికైతే నాకేం నోటీస్ అవ్వలేదు. ఇది చూడండి, చాలా డిఫరెంట్ కాన్సెప్ట్, ఫ్యాన్సీ శారీస్ అండి. ఇందాక పెట్టిన వీడియోలో ఇవి అసలు ఉంచలేదు, అయిపోయినాయి. ఇది రిచ్ పళ్ళు వస్తుంది. శారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంది. ఇది ఎక్కడ వస్తుంది మిస్టేక్ అనేది చూపిస్తాను చూడండి, ఒక్క నిమిషం. ఇదిగోండి, ఇక్కడ వచ్చిందండి డ్యామేజ్ వచ్చి. అలాగే వచ్చి బ్లౌజ్ కూడా వచ్చి ఇది ఆర్గంజా ఫినిషింగ్తో ఉందండి, బెనారస్ ఆర్గంజా ఫినిషింగ్తో ఉంది. బుటీ వచ్చిందండి బ్లౌజ్ అంతా కూడాను. నెక్స్ట్ వచ్చేసి green with red colour combination, అన్ని ట్రెడిషనల్ కలర్స్ అండి. ఇదిగోండి, ఇదేం లేదు, జస్ట్ పళ్ళులో ఇట్లా ఇట్లా వచ్చిందండి. సారీ ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దామండి. నెక్స్ట్ వన్ కూడా వచ్చి ట్రెడిషనల్ వేర్ అనమాట. సూపర్బ్ అంటే సూపర్గా ఉంది. వావ్, దీనికి ఏం లేదండి, జస్ట్ అక్కడ మరక వచ్చింది. పర్పుల్ కలర్ అనమాట. Purple colour with yellow colour combination అనమాట. మీనాకారి పళ్ళు, యాజ్ యూజువల్గా బ్లౌజ్ వచ్చేసి, ఒక్క నిమిషం అండి, ఇది బ్లౌజ్ రాలేదండి దీంట్లో, ఒకసారి నేను చెక్ చేసి పెడతానులేండి. బ్లౌజ్ అయితే కనిపించలేదు, అంటే మనకి బుటీస్ ఇచ్చాడు ఇది బ్లౌజ్, బట్ ఇది బ్లౌజ్ అయితే కనిపించలేదు, వితౌట్ బ్లౌజ్ అనమాట. ఇది వచ్చేసి మనకి ఓవరాల్గా సారీ లుక్ ఇదండి. ఇదిగోండి, దీనికి వచ్చి మిస్టేక్ ఇక్కడ వచ్చిందండి, చాలా చిన్నదనమాట. ఓకే, ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ వస్తుంది. నెక్స్ట్ వచ్చి ఇది టిష్యూ, అంటే ఎట్లా చెప్పాలంటే కథాన్ కాదు కానీ టిష్యూలో కూడా ఫ్యాన్సీ వేర్ అండి, చందేరి టిష్యూ లాగా ఉంది చూస్తానికి.
ఏడు ఏడు మీటర్ ఏడు మీటర్లు ఉంది, ఏడు మీటర్లు ఉంది.
అసలు ఇదిగోండి క్వాలిటీ ఇలా వస్తుంది, మొత్తం ఓవరాల్ వీవింగ్ అండి ఇదంతా కూడాను. అలాగే ఇది పళ్ళు, సారీ ఇది బ్లౌజ్ పార్ట్ అండి. సారీ లుక్ అయితే ఇలా ఉంటుంది.
ప్రాబ్లం ఏం లేదు. ఏడు మీటర్లు వచ్చింది.
దీనికైతే ప్రాబ్లం ఏం లేదు, క్వాలిటీ కూడా టూ గుడ్, కాకపోతే కథాన్ కాదు అని ఇందులో పెట్టానండి ఆ ప్రైస్కి. ఇది వచ్చేసి మనకి green colour with maroon colour combination అండి. నెక్స్ట్ ఓకే, ఇది బ్లౌజ్ పార్ట్ అండి. దీంట్లో ఏమైనా నోటీస్ అయిందా? దీనికైతే ఏమి నోటీస్ అవ్వలేదండి ప్రాబ్లము. సారీ ఓవరాల్ లుక్ ఇదండి. నెక్స్ట్ వన్ అంటే purple with blue colour, I mean green colour combination అండి. దీనికి వచ్చేసి ప్రాబ్లం ఏమీ లేదండి. ఇదిగోండి ఇక్కడ ఇక్కడ చాలా చిన్నదనమాట, జస్ట్ అట్లా పోగుపోయి చిన్న చిన్న బెజ్జం అనమాట. ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి. నెక్స్ట్ వన్ అండి గ్రీన్ కలర్ కాంబినేషన్. ఇది ఇందాక కూడా వచ్చింది శారీ. ఓకే, ఇందాక వీడియోలో కూడా ఉంది. ఇది గ్రీన్ కలర్ అండి. అసలు పళ్ళు చూడండి ఎంత బాగుందో వేరియేషన్ తోటి. ఇది వచ్చేసి శారీ ఓవరాల్ లుక్ ఇదండి. ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. నెక్స్ట్ వన్ అండి, దీనికి వచ్చేసి ప్రాబ్లం చూపిస్తాను ఒక్కసారి.
అంటే
ఇదిగోండి చాలా చిన్నది, అందులోకి ఇంకోటి తీయండి. ఇదిగోండి ఇక్కడ జస్ట్ చిన్నది వచ్చిందనమాట.
వెనక్కి లాగేస్తుంది.
నెక్స్ట్ వన్ అండి, ఇది వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఓకే, ఇది పళ్ళు పార్ట్ అండి. అన్నిటికీ రిచ్ పళ్ళుసేనండి, మీరు అసలు చూడక్కర్లేదు. ఇది బ్లౌజ్ పార్ట్. దీనికైతే నాకు ఏమి నోటీస్ అవ్వలేదండి, ప్రాబ్లం అయితే ఏమి నోటీస్ అవ్వలేదు. ఓకే, నెక్స్ట్ వన్ చూద్దాము. వావ్, సూపర్ అండి. ఇది వచ్చేసి మనకి శారీ ఓవరాల్గా. ఓకే, దీనికైతే నాకు ఏమి నోటీస్ అవ్వలేదు. ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇందులో సెల్ఫ్ డిజైన్ కూడా ఉందండి, కనపడుతుందో లేదో. ఓకే, నెక్స్ట్ వన్, ఇది ఇందాకటి వీడియోలో కూడా వచ్చిందండి. మొత్తం ఓవరాల్ బుట్టి అండి. పళ్ళు వచ్చేసి మనకి మీనాకారి, బ్లౌజ్ వచ్చేసేమో మనకి ప్లెయిన్ వస్తుంది. ఇది ఇక్కడ ఏం లేదండి, జస్ట్ ఇట్లా పోగుపోయింది, అసలు పోగుపోయిందండి. దాన్ని మిస్టేక్ కానీ అసలు లెక్క వేసుకోక్కర్లేదు. నెక్స్ట్ అలాగ వచ్చి ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. నెక్స్ట్ వన్ అండి, గ్రీన్ కలర్ కాంబినేషన్ విత్ పైదాని, కింద పైన పైదాని బోర్డర్, పైదాని పళ్ళు. ఓకే, ఇది బ్లౌజ్ పార్ట్. దీనికైతే నాకేం నోటీస్ అవ్వలేదండి. నెక్స్ట్ వన్ ఇదిగోండి, ఇది వచ్చేసి ఇది పళ్ళు పాటు. నేను ఒకసారి మళ్ళీ చూపిస్తానండి వెనక నుంచి. ఇదంతా శారీ ఓవరాల్ లుక్. ఇది బుటీ చూడండి ఎంత నీట్గా ఉందో. ఇదిగోండి, ఇక్కడ వచ్చేసింది డ్యామేజ్. దీనికి బ్లౌజ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఆపోజిట్ బ్లౌజ్ అండి. ఓకేనండి, మొత్తం ఇంతవరకు కలెక్షన్ ఉందండి. వెంట వెంటనే వెంట వెంటనే అయితే బుక్ చేసేసుకోండి. నైట్ లెవెన్ వరకు బుకింగ్స్ తీసుకుంటాను, కంగారు అయితే పడద్దు. ఇవాళ కలెక్షన్ ఇదేనండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో రేపు మీరు ఊహించని కలెక్షన్ పెడతానండి. మన మన వీడియోస్లో ఎక్కడ రాని కలెక్షన్ పెడతాను, అయితే కాస్ట్లీ శారీస్ అనమాట. సో కాబట్టి ఇవి ఇవి ఇవాళ బుక్ చేసేసుకోండి. రేపు ఏదైనా నీడ్ ఉన్న వాళ్ళు కాస్ట్లీ శారీస్ అనమాట, three thousand three thousand five hundred ఆ కాస్ట్లో పెడతాను. అవి కావాల్సిన వాళ్ళు ఆగండి, ఇవి మాత్రం కావాల్సిన వాళ్ళు వెంట వెంటనే అయితే బుక్ చేసుకోండి. ఇవాళ కలెక్షన్ అయితే ఇదేనండి. మళ్ళీ సరికొత్త కలెక్షన్స్తో మిమ్మల్ని కలుస్తూనే ఉంటాను. ఉంటాను, నమస్తే, బాయ్.